ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని తెలుసుకుందాం. దుగ్గిరాల మండలం పెనుమూలు జిల్లా పరిషత్ మండల పరిషత్ పాఠశాలలో విద్యార్థులకు రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి, నియోజకవర్గ శాసనసభ్యులు నారా లోకేష్ సహకారంతో శుక్రవారం నోటు పుస్తకాలను తెలుగుదేశం పార్టీ శ్రేణులు పంపిణీ చేశారు. మొత్తం 4 పాఠశాలలకు చెందిన 196 మంది విద్యార్థులకు 900 పుస్తకాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షురాలు Kesamneni Sri Anitha, market yard chairman Unnam Jhansi Rani, Nandipati Jogarao, Moddukuru Srinivasarao, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీ అనిత, ఝాన్సీరాణి మాట్లాడారు.
mangalagiri నియోజకవర్గం దుగ్గిరాల మండలం పెనుమూలి గ్రామంలో జిల్లా పరిషత్ హై స్కూల్లో నందు గర్ల్స్ అండ్ బాయ్స్ 130 మందికి ఇక్కడ మన పాఠశాల సిబ్బంది ఇంకా లోకల్ ప్రజాప్రతినిధులు అందరం కలిసి డిస్ట్రిబ్యూట్ నారా లోకేష్ గారు మన IT విద్యాశాఖ మంత్రి వర్యులు mangalagiri నియోజకవర్గ ఎమ్మెల్యే గారి సహకారంతో ఈరోజు నోట్ పుస్తకాల పంపిణీ కార్యక్రమం జరిగింది. నారా లోకేష్ గారు మనకు ఒకటే తెలియపరుస్తున్నారు, మీరందరూ జీవితంలో ముందడుగు వేయాలంటే విద్య చాలా అవసరం. విద్యతో పాటు మీరు ఆరోగ్యంగా ఉండటం కోసం పలు కార్యక్రమాలు చేపడుతున్నారు. అదేవిధంగా పేరెంట్ టీచర్ మీటింగ్ మనకు తెలుసు, పేరెంట్స్ కూడా స్కూల్కి వచ్చి మన పిల్లలు ఎలా చదువుతున్నారు ఏంటి అనేది తెలుసుకోవటం, మళ్ళీ అందరూ కలిసి భోజనం చేయటం, ఒక పండుగ వాతావరణంలో పేరెంట్ టీచర్ మీటింగ్ రాష్ట్ర వ్యాప్తంగా జరగటం దేశ చరిత్రలోనే ఇంతవరకు ఎప్పుడు ప్రభుత్వ పాఠశాలలో జరగలేదు. అలాగే ప్రభుత్వ పాఠశాలలో ఏమన్నా వసతులు కావాలన్నా అక్కడ మనకి ఏమన్నా సమస్యలు ఏమైనా ఉన్నా కూడా మమ్మల్ని తెలుసుకొని వారి దృష్టికి తీసుకురమ్మన్నారు. అదేవిధంగా విద్యా ప్రమాణాలు మెరుగుపరచడం కోసం ప్రైవేటు విద్యాలయాలకి ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు పనిచేసేందుకు ఇక్కడ ఉన్న సిబ్బంది అందరూ కూడా కృషి చేస్తున్నారు. మీరు కూడా మీ తల్లిదండ్రులు అందరికీ చెప్పి సరిగా టైంకి వచ్చి ఉపాధ్యాయులు చెప్పిన పాఠాలు శ్రద్ధగా విని క్రమశిక్షణతో మెలిగి జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇదే విధంగా మనం కొనసాగినట్టయితే మీరందరూ కూడా టీచర్లుగా, ఇంకా ఇంజనీర్లుగా, డాక్టర్స్గా, ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లుగా, విద్యావేత్తలుగా ఉన్నత స్థాయికి ఎదగాలని నారా లోకేష్ గారి ఆశయం. ఆ ఆశయం ఏదైతే ఉందో అది మనం అందరం కలిసి ముందుకు తీసుకువెళ్దాం. టైంకి స్కూల్కి రండి, మాస్టర్ గారు చెప్పిన పాఠం శ్రద్ధగా విని ఇంటికి వెళ్ళి
ఇక్కడ mangalagiri నియోజకవర్గం దుగ్గిరాల మండలం పెనుమూలి గ్రామంలో జెడ్పీహెచ్ హై స్కూల్లో మీ అందరికీ కూడా మేమందరం కూడా ఇక్కడికి వచ్చి మీ అందరికీ కూడా లోకేష్ గారు డిస్ట్రిబ్యూట్ చేయమన్న బుక్స్ అన్నిటినీ మీకు ఇవ్వటం జరుగుతుంది. లోకేష్ గారి ఆధ్వర్యంలోనే మొత్తం మనకి యూనిఫామ్ కానివ్వండి, మధ్యాహ్నం భోజన పథకం కానివ్వండి, అన్నీ కూడా ఆయన ప్రొవైడ్ చేస్తున్నారు. మీరందరూ చక్కగా చదువుకోండి, లోకేష్ గారికి మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాను.
లోకేష్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు మేము అందరం కూడా ఆయన కలుస్తానికి వెళ్తూ ఉంటాము. వాళ్ళు ఏం చెప్తారంటే, సారు మీరు బొకేలు తీసుకురావద్దు, శాలువాలు తీసుకురావద్దు, పిల్లలకు ఉపయోగపడే బుక్స్ ఏదైనా తీసుకొస్తే పెన్నులు బుక్స్ తీసుకొచ్చి ఇస్తే మేము వాళ్ళందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తాం. పిల్లలు ఎవరైనా కొనుక్కోలేని వాళ్ళు ఉన్నా కూడా ఏదైనా అందరూ సమానమే మనకి. ఎందుకంటే ఇక్కడ మనకి యూనిఫామ్ ఎందుకు ఇచ్చారంటే ఒకళ్ళు ఎక్కువ కాదు, ఒకళ్ళు తక్కువ కాదు, అందరూ అందరికీ తెలుసు, అందరూ ఒకేలాగా ఉండాలి. ఒక చదువు విషయంలో అందరూ ఒకేలాగా ఉండాలి. వాళ్ళు మంచి బట్టలు వేసుకొచ్చారు మేము వేసుకోలేదని కాకుండా, అట్లాగే లోకేష్ గారు బుక్స్ కూడా అదే విధంగా ఆయన మనకి పిల్లలందరికీ సమానంగా అందరికీ ఇవ్వండి పెన్నులు. మీరందరూ కూడా బాగా చదివి లోకేష్ గారికి మంచి పేరు తేవాలి. మనందరూ అదృష్టం ఏంటంటే లోకేష్ గారు ఇప్పుడు మనకి మన రాష్ట్ర విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన మనకి చంద్రబాబు నాయుడు గారి వారి బిడ్డ. అటు వారి హయాంలో మనం అందరం కూడా ఉండటం మన గొప్ప విషయం. ఇప్పుడు అంతకుముందు మనకి ఎమ్మెల్యే గారు లేరు, మనకి ఇప్పుడు అందరు కూడా మన లోకేష్ గారిలో ఉన్నాము. ఆయనకు మంచి పేరు తేవాలి, మంచి పేరు తెచ్చి మంచి మార్కులతో పాస్ అవ్వండి. ఆయన మళ్ళీ మనం మీ దగ్గరికి ఆయన వస్తారు మిమ్మల్ని అభినందించడానికి. ఓకే.
దుగ్గిరాల మండలంలోని పెనుమూలి, ఈమని, దుగ్గిరాల గ్రామాల్లో ముఖ్యమంత్రి సహాయ నిధి కింద మంజూరైన 2,20,000 రూపాయల చెక్కులను శుక్రవారం తెలుగుదేశం పార్టీ నాయకులు లబ్ధిదారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షురాలు కేశంనేని శ్రీఅనిత, గూడూరు వెంకట్రావు, వెనిగల శ్రీకృష్ణప్రసాద్, నందిపాటి జోగారావు, నాయుడు సీతయ్య, మొద్దుకూరు శ్రీనివాసరావు, చొప్పల రోసయ్య, కాబోతు దేవదాస్, అంచే మారుతి, కొరిటాల భాస్కర్, అన్నాబతుని కళ్యాణ్ చక్రవర్తి, అబ్దుల్ రషీద్, మేడూరు శివాజీ, నన్నెపాగా ప్రభాకర్, పులివర్తి రమేష్, మొఘల్ మస్తాన్, షేక్ మహబూబ్ జానీ, మొద్దుకూరి సుబ్బయ్య, దున్నా జేజిబాబు, భీమవరపు పిచ్చయ్య పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీ అనిత లబ్ధిదారులు మాట్లాడారు.
mangalagiri నియోజకవర్గం దుగ్గిరాల మండలం ఈమని గ్రామానికి చెందిన చెన్నంశెట్టి సునీత గారికి నారా లోకేష్ గారు సహాయంతో 15,000 రూపాయలు ఆవిడకి అందజేయడం జరిగింది. ఎవరికి అనారోగ్య పరిస్థితులు బాగోకపోయినా లోకేష్ గారు వెంటనే స్పందిస్తూ అందరికీ కూడా ప్రజలకి అందుబాటులో ఉంటూ ఆయన పలు సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు. సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. ఈరోజు మన దుగ్గిరాల మండలంలో ఎన్నో రోడ్లు 5 సంవత్సరాలుగా గుంటలమయమైపోయి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని తెలిసి ప్రతి గ్రామంలో కూడా డెవలప్మెంట్ జరగడం కోసం అన్ని చోట్ల మోరంపూడి రోడ్డు అయితేనేంటి, ఈమన్ రోడ్డు అయితేనేంటి, మన కంఠంరాజు కొండూరు నుంచి చిలువూరు వెళ్ళే రోడ్డు అయితేనేంటి, మన ప్రధాన రహదారి అయిన రేవేంద్రపాడు టు చింతలపూడి తెనాలి మార్గం కూడా 4 లైన్ చేయడానికని చెప్పేసి, డబుల్ లైన్ చేయడానికని, 2 రోడ్లు చేయడానికని చెప్పేసి కూడా మన లోకేష్ గారు ప్రణాళికలు రచించి ఉన్నారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి పల్లె పండుగ కార్యక్రమం ద్వారా రైతులకి ఇబ్బంది కలగకుండా డొంకలు కూడా బాగు చేయడం జరిగింది. అదేవిధంగా పెన్షన్ కానీ పెన్షన్ 4,000 పెంచారు. అదేవిధంగా ఈరోజు తల్లికి వందనం ఎంతమంది బిడ్డలు ఉంటే ప్రతి ఇంట్లో కూడా తల్లికి వందనం అందరికీ కూడా అందజేసే విధంగా మన ప్రభుత్వం పనిచేస్తుంది. మరి ఆగస్టు 15వ తారీఖు ఉచిత బస్సు మహిళలకి అందుబాటులోకి వస్తుంది. అలాగే సూపర్ 6లో ఉన్న ప్రతి ఇది కూడా చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారు, మన కేంద్రంలో ఉన్న ప్రధానమంత్రి గారి మోడీ గారి సహకారంతో అమరావతి పోలవరం నిర్మాణం సాధించే దిశగా మన ఆంధ్ర రాష్ట్రాన్ని మనం మళ్ళీ ప్రపంచ పటంలో ఉంచే విధంగా మన నాయకులందరూ కృషి చేస్తున్నారు. మనం అందరం కలిసికట్టుగా ఉండి మన గ్రామాభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలకి, ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన నాయకులకి, మా గ్రామ పార్టీ అధ్యక్షులైన దేవదాస్ గారికి, సీనియర్ నాయకులైన మారుతి గారికి, జనార్దన్ గారికి, రోసయ్య గారికి, సిద్ధుల గోవర్ధన్ గారికి అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మాది నా పేరు సన్నం శెట్టి సునీత. నాకు ఆరోగ్యం బాగోకపోతే ఆపరేషన్ చేశారు. లోకేష్ గారు నాకు సహాయం చేసి సీఎం ఫండ్ కింద నిధిని నాకు అందజేశారు. ధన్యవాదాలండి లోకేష్ గారికి.
ఇట్లా ఆరోగ్యం బాగోకపోతే నారా లోకేష్ గారు సీఎం రిలీఫ్ ఫండ్ కింద 63,000 ఇచ్చారు.
ఆయనకి
ధన్యవాదాలు.
మంచికలపూడిలో శుక్రవారం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం నిర్వహించారు. గ్రామంలో ఇంటింటికి వెళ్లి ప్రజల అభిప్రాయాలు తెలుసుకుని కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న అభివృద్ధి, అమలు చేస్తున్న పథకాలను వివరిస్తూ కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షురాలు కేశంనేని శ్రీఅనిత, వైస్ ఎంపీపీ మరీదు రామయ్య, గ్రామ అధ్యక్షులు యార్లగడ్డ రమేష్, అద్దేపల్లి వంశీ, యార్లగడ్డ శ్రీనివాసరావు, సన్నీ, యార్లగడ్డ లక్ష్మి, ప్రమీల, మధుబాబు, కోటిరత్నం తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీ అనిత మాట్లాడారు.
ఈరోజు మన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మన mangalagiri నియోజకవర్గ ఎమ్మెల్యే, IT విద్యాశాఖ మంత్రి వర్యులైన నారా లోకేష్ గారి ఆదేశానుసారం mangalagiri నియోజకవర్గం దుగ్గిరాల మండలం మంచికలపూడి గ్రామంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి తిరుగుతూ వారి సమస్యలు తెలుసుకుంటూ వారి సమస్యల పరిష్కార దిశగా కృషి చేస్తామని వాళ్ళకి మాట ఇస్తూ కార్యక్రమం కొనసాగించడం జరిగింది. ఇలా మండలంలోని ప్రతి గ్రామంలో కూడా సుపరిపాలన కార్యక్రమం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని చేస్తున్నారు. అదేవిధంగా మంచికలపూడిలో నారా లోకేష్ గారు ఎమ్మెల్యే అయినాక పల్లె పండుగ కార్యక్రమం కింద రైతులకి అందుబాటులోకి డొంక రోడ్లు బాగు చేసుకోవడం జరిగింది. అలాగే కుట్టు శిక్షణ స్త్రీశక్తి ద్వారా కుట్టు మిషన్లు అందివ్వటం, వారి శిక్షణ పూర్తయిన వాళ్ళకి ప్రభుత్వం వారిచే మళ్ళీ శిక్షణ ఇప్పించి సర్టిఫికెట్లు ఇప్పించడం జరిగింది. ప్రభుత్వ పథకాలతో పాటు సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి పనులు కూడా తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి జరుగుతున్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా లోకేష్ గారికి అండగా ఉంటూ వారి సమస్యలు ఉంటే తెలియపరిస్తే త్వరితగతిన పరిష్కరిస్తామని మంచికలపూడి గ్రామ తెలుగుదేశం పార్టీ తరపున, మండల పార్టీ తరపున తెలియజేయడం జరిగింది. జై తెలుగుదేశం, జోహార్ అన్నయ్య ఎన్టీఆర్, జై లోకేష్.